nellore జిల్లా ఉదయగిరి దుర్గం అటవీ ప్రాంతంలో అక్రమంగా నాటు సారా తయారు చేస్తున్నారని పక్కా సమాచారంతో అక్రమ నాటుసారా కేంద్రంపై ఉదయగిరి పోలీస్ మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 200 లీటర్ల నాటు సారాను అధికారులు ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ అక్రమ నాటు సారా తయారు చేస్తుంది ఎవరు అనేది గుర్తుపడలేదని, త్వరలోనే నిందితులను పట్టుకుని వారిపై క్రిమినల్ కేసులు పెట్టి చట్టపరమైన చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు ఇంద్రసేనారెడ్డి, శ్రీనివాసులు, ఎక్సైజ్ ఎస్ఐ మరియు అటవీ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సరేనా?
ఆ.
ముందు రండి. అటు పక్క వస్తే ఎనిమిది ఆ ఏడ ఆపుతావా?
ఉండు ఉండు ఉండు, ఇంకే.
అదిగో
వాటర్
వాటర్.
నాకైతే వాసన హాయిగా ఉంది, మీకేందో అర్థం కావట్లేదు. మీరేందో.
అన్న మనకి అక్కడ దీని వాసన.
ఉదయగిరి దుర్గంపల్లి అటవీ ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి 200 లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.
నమస్కారం. ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా, మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, అదే ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ను చెక్ చేయడం జరిగింది.
ఎక్సైజ్
ఇక్కడ సుమారు 200 లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాస్ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
చర్యలు.